Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనం ఈ వీడియోలో SMC school management committee తల్లిదండ్రుల కమిటీ ఎలక్షన్స్ గురించి తెలుసుకుందాం. 1/8/2024 థర్స్డే SMC సభ్యులు, చైర్మన్, వైస్ చైర్మన్కి సంబంధించి ఉదయం 10 గంటలకు నోటిఫికేషన్ విడుదల. 1/8/2024 థర్స్డే 2 గంటలకు నోటీసు బోర్డు నందు ఓటర్ల లిస్టుల ప్రదర్శన. 5/8/2024 మండే ఫిర్యాదులపై అభ్యంతరాల స్వీకరణ 9 నుంచి 1 గంట వరకు. 3 గంటల నుంచి 4 గంటల వరకు నోటీస్ బోర్డు నందు తుది ఓటర్ల జాబితా ప్రదర్శన. 8/8/2024 థర్స్డే school management committee సభ్యుల ఎన్నిక 7 నుంచి 1 గంట వరకు. 1:30 నుంచి SMC సభ్యులచే చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక. 2 గంటలకు SMC సభ్యుల ప్రమాణ స్వీకారం. 3 నుంచి 3:30 వరకు SMC తొలి సమావేశం జరుగుతుంది. పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నిక సంబంధించిన నోటీసు. పాఠశాల పేరు, మండలము, తేదీ, సమయం. ఎలక్టెడ్ సభ్యులు ప్రతి తరగతి నుండి ముగ్గురు సభ్యులు, chairman, vice chairman, ex officio సభ్యులు, కోఆప్టెడ్ సభ్యులు, ప్రధానోపాధ్యాయులు సంతకం, స్టాంపు. తల్లిదండ్రుల కమిటీ ఎన్నిక కొరకు ప్రకటన. Thank you for watching. Subscribe my channel.